Angel బ్రోకింగ్ లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. సమాజంలో చెడు స్నేహాలు గొప్ప విద్యార్థులను కూడా చెడగొడతాయి. బాగా చదువుకొని గొప్ప స్థాయికి చేరాల్సిన ఓ కుర్రాడు దారి తప్పి హంతకుడయ్యాడు. నిజంగా అతన్ని మోటివేట్ చేస్తుంటే కలెక్టర్ కూడా అయ్యేవాడేమో. కానీ అతని చెడు స్నేహాలు అతని దారి తప్పేలా చేశాయి. ఎందుకంటే చిన్న వయసులోనే చెడు అలవాట్లకు అలవాటు పడి బానిసయ్యాడు. సెల్ఫ్ కంట్రోల్ లేకపోవడంతో ఇప్పుడు హంతకుడిగా మారి జైల్లో ఉన్నాడు. అలా దారి తప్పిన కుర్రాడి పేరు వీర్రాజు. ఇతను 10th క్లాస్లో టాపర్, 10కి 10 సాధించాడు. ఇంటర్లో దాదాపుగా కాలేజ్ టాపర్. మామూలు కాలేజీలో చదువుకొని ఏకంగా 965 మార్కులు తెచ్చుకున్నాడు. 25 మార్కులు తగ్గాయని బాధ కూడా పడ్డాడు. ఇక ఆ తర్వాత డిగ్రీ ఫస్ట్ ఇయర్లో 94% మార్కులతో క్లాస్ టాపర్, సెకండ్ ఇయర్లో 90% మార్కులు తెచ్చుకుని టాప్ 3లో ఉన్నాడు. అతని తల్లిదండ్రులు, సోదరుడు మా వాడు జీవితంలో చాలా గొప్పవాడవుతాడని చాలా సంతోషించారు. కానీ ఫైనల్ ఇయర్లో దారి తప్పేశాడు. ఓ చెడు స్నేహితుడితో కలిసి తిరిగినందుకు తగిన మూల్యం చెల్లించుకున్నాడు. ఆ చెడు స్నేహితుడికి తోడు మరికొంతమంది జత కలిశారు. అందరూ బెట్టింగ్ లేయడం మొదలు పెట్టారు. ఆ తర్వాత మద్యం, ఆ పైన జూదం, చివరకు గంజాయి వరకు వెళ్ళింది పరిస్థితి. అక్కడి నుంచే తెలివైన విద్యార్థి వీర్రాజు రోడ్డున పడ్డాడు. ఇతనిది విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలంలో గల నడిపల్లి గ్రామం. చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగాడు. ఆ తర్వాత కుటుంబంతో కలిసి గ్రామం నుంచి విజయవాడకు వలస వచ్చారు. అక్కడే తన తల్లిదండ్రులు, సోదరులు చిన్న చిన్న పనులు చేస్తూ చదివించారు. వీర్రాజు చదువులో టాపర్ అని అంతా చెబుతుంటే మురిసిపోయేవారు. అందుకే కష్టపడి చదివించారు. కాకపోతే డిగ్రీలో పనికిమాలిన కాలేజీలో చేర్పించడం అతని జీవితాన్ని మార్చేసింది. కొత్త స్నేహాలు నాశనం చేశాయి. చదువుకునే మంచి ఫ్రెండ్స్ దొరికితే ఆలోచనలు కూడా గొప్పగా ఉంటాయి. జీవితం మీద ఆశ కల్పిస్తారు. జీవిత లక్ష్యాలకు కూడా దారి చూపెడతారు. కానీ షార్ట్ కట్లో డబ్బులు సంపాదించేద్దామని బెట్టింగ్లోకి దించారు స్నేహితులు. అప్పటి వరకు పుస్తకాలు చదువు తప్ప మరేమీ తెలియని వీర్రాజు మొదట బర్త్డే పార్టీతో మద్యం అలవాటు చేసుకున్నాడు. దానికి తోడు ఇంట్లో నుంచి చదువు కోసమని ఫీజులన్నీ డబ్బులు తెచ్చి బెట్టింగ్ ఆడాడు. ఆ తర్వాత ఫ్రెండ్స్ తో కలిసి ఏవైతే చేయకూడదో అలాంటి చండాల పనులన్నీ చేసేశాడు. ఇక చదువుకునే తమ్ముడు సోయి లేకుండా తాగి ఇంటికి వస్తూ ఉండడంతో అందరూ షాక్ అయ్యారు. ఎంత మానిపించాలని చూసినా వారి వల్ల కాలేదు. దీంతో నువ్వు ఎక్కడే ఉంటే పాడవుతావని స్వగ్రామం నడిపల్లి పంపించారు. చదువు లేకున్నా పర్వాలేదయ్యా, ఈ వ్యసనాలు మానేయమని చెప్పారు. దీంతో సరేనని ఊరెళ్ళాడు.
సరే, ఊరికే ఇంటి దగ్గర కూర్చుంటే తినడానికే కాదు ఖర్చులకు కూడా డబ్బులుండవనుకున్నాడు. అసలే అన్నదమ్ములు తన మీద కోపంగా ఉన్నారు. దీంతో ఓ ఫ్రెండ్ ద్వారా హోటల్లో సర్వర్ పని చేసేంతగా దిగజారిపోయాడు. సరిగ్గా వీర్రాజు గాని 2 ఏళ్లు కూర్చొని కష్టపడి చదివితే ప్రభుత్వ ఉద్యోగం సాధించగల తెలివుంది, అంతకు మించి కష్టపడగలడు. కానీ చివరకు సర్వర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే తన చెడు వ్యసనాలు తీర్చుకునేందుకు డబ్బులు కావాలి కాబట్టి. అయితే అదే హోటల్లో భవానీ అనే యువతి పనిచేస్తూ ఉండేది. వీరిద్దరూ కలిసి పనిచేసేవారు. ఆ తర్వాత వారి పరిచయం అక్రమందానికి దారితీసింది. ఆ మహిళతో హోటల్లో పనిచేస్తూ ఎంజాయ్ చేసేవాడు. మొదట ఎంజాయ్ చేస్తూ పనిచేసేవారు, ఆ తర్వాత ఓన్లీ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఇద్దరు సరిగా పనిచేసేవారు కాదు. ఈ వీర్రాజు హోటల్లో పనిని చెడగొడుతున్నాడని యజమాని కోప్పడ్డాడు. ఆ తర్వాత అతన్ని పనిలో నుంచి తీసేశాడు యజమాని. అయితే తన విషయం అందరికీ తెలిసిపోయిందని పని మానేసిన తర్వాత వీర్రాజును దూరం పెట్టింది భవానీ. ఇదే వీర్రాజుకు కోపం కలిగించింది. నీ కారణంగా నేను ఉద్యోగం పోగొట్టుకున్నాను, నువ్వు ఇప్పుడు హాయిగా పని చేసుకుంటున్నావు, నన్ను దూరం పెడతావా అని ఫోన్లోనే పలుమార్లు గొడవ పెట్టుకున్నాడు. ఆ తర్వాత అతను కలిసేందుకు కూడా ఇష్టపడలేదు భవానీ. అయితే ఆమె మరొకరితో అక్రమందం పెట్టుకుందని అనుమానించడం మొదలుపెట్టాడు. ఆమె మీద నిఘా పెట్టి కోపం పెంచుకున్నాడు. తనను మోసం చేసిన భవానీని చంపేయాలనుకున్నాడు. ఎందుకంటే చెడు స్నేహాలతో అతని మనస్తత్వం కూడా మారిపోయింది. అలా ఆమె మీద నిఘా పెట్టాడు. ఈలోపు ఓ పదునైన చాకును ఓ దుకాణంలో కొన్నాడు. ఏప్రిల్ 19న భవానీ వచ్చే దారిలో కాపు కాశాడు. పైడి భీమవరం నడిబొడ్డున ఉన్న గుర్రమ్మ గుడి వెనుక కోనూరు గట్టు దగ్గర నిలబడ్డాడు. అప్పుడే భవానీ అటుగా వెళ్తుండగా గమనించి పిలిచాడు. ఆమెను కన్విన్స్ చేసేందుకు ప్రయత్నించాడు. మనం కలిసిందాం, నా గదికి రావాలని ఆమెను కోరాడు. కానీ భవానీ మాత్రం ఒప్పుకోలేదు. మా ఇంట్లో తెలిస్తే నన్ను చంపేస్తారు, నాకు నీకు సరిపడదు, మనం కలవకుండా ఉండాల్సిందని చెప్పింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య మళ్లీ మాటామాటా పెరిగింది. నువ్వుగా నాతో కలిసి రాకుంటే చంపేస్తానని బెదిరించాడు. అయితే చంపమని గట్టిగా తిట్టింది. నాకు ఫోన్ కూడా చేయదని వెళుతుండగా ముందే తెచ్చుకున్న కత్తితో ఆమెను వెనుక నుంచి గట్టిగా పట్టుకుని గొంతు రెండుసార్లు బలంగా కోశాడు. అంతే, ఆమె గొంతు నుంచి రక్తం కారుతూ అక్కడే పడిపోయింది. తన పని పూర్తయిపోయిందని ఏకంగా ఆ ఊరు నుంచే పారిపోయాడు. దారిలో వెళ్తున్న ఓ వ్యక్తి రక్తపడుగులో పడి ఉన్న భవానీని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే చనిపోయిందని తేల్చారు. పోలీసులు విచారణ చేయగా హోటల్ యజమాని ఆమె ప్రియుడు వీర్రాజు గురించి చెప్పాడు. అతని మీద అనుమానం ఉందన్నాడు. దీంతో హోటల్లో పనిచేసే మరో వ్యక్తితో కలిసి వీర్రాజు గదికి వెళ్ళగా తాళం వేసి ఉంది. ఇక అతనే చంపి ఉంటాడని ప్రత్యేక బృందాలు వేటాడటం మొదలుపెట్టాయి. కానీ వీర్రాజు చాలా తెలివిగా వేగంగా విజయవాడలోని తన ఇంటికెళ్లాడు. అక్కడేమో వారికి తనకు మొక్కుందని తిరుపతి వెళ్తున్నానని చెప్పాడు. ఆ తర్వాత తిరుపతికి వెళ్లక ముందే గుండు గీసుకొని ఆ తర్వాత తిరుపతి వెళ్ళాడు. ఎందుకంటే తనను గుర్తుపడతారేమోననేది అతని ఐడియా. ఇక తిరుపతి వెళ్లి దేవుడి దర్శనం చేసుకున్నాడు. కానీ విజయవాడలోని అతని ఇంటి దగ్గర అప్పటికే పోలీసుల నిఘా ఉంది. తిరుపతి నుంచి తన ఇంటికి వస్తుండగానే పోలీసులకు సమాచారం అందింది. రణస్థలం మండలంలోని కమ్మసిగడాం దగ్గర పోలీసులు వీర్రాజును అదుపులోకి తీసుకున్నారు. అయితే వీర్రాజు సోదరులు తన తమ్ముడు ఎంతో తెలివైన వాడు, క్లాస్లో ఫస్ట్ వచ్చేవాడని అతను సాధించిన షీల్డ్లు చూపించారు. స్కూల్లో ఇచ్చిన సర్టిఫికెట్లు పోలీసులకు చూపించి కన్నీరు మున్నీరయ్యారు. డిగ్రీ సెకండ్ ఇయర్లో చెడు స్నేహాల వల్ల పాడయ్యాడు. ఇక కోలుకోలేదు. కనీసం కాలేజ్ కూడా వెళ్ళలేదు.
మా తమ్ముడు పెద్ద గవర్నమెంట్ ఉద్యోగం సంపాదిస్తాడనుకున్నామని బోరున విలపించారు. కానీ పోలీసులు విచారణ చేయగా తనను దూరం పెట్టినందుకే చంపానని చాలా కూల్గా చెప్పాడు. చివరకు జైలుకు వెళ్ళిపోయాడు. అలా గొప్ప భవిష్యత్తున్న విద్యార్థి ప్రతి పరీక్షలో 90% పైగా మార్కులు సాధించాడు. కానీ చెడు స్నేహాల కారణంగా హంతకుడయ్యాడు వీర్రాజు. తనను తాను మార్చుకోలేకపోయాడు. అందుకే చెడు స్నేహాలు చేయకూడదు, ఈజీ మనీ కోసం తాపత్రయపడకూడదు. మన భవిష్యత్తు నిర్ణయించే ఈ స్కూళ్ళు, కాలేజీలే. అక్కడ నువ్వు చేసే పనులను బట్టి అలాగే నిర్ణయాలను బట్టే నీ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. అందుకు వీర్రాజు జీవితమే ఉదాహరణ. మరి వీర్రాజుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.